ములుగు జిల్లాలోని మేడారం జాతరకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు. రెండేళ్ల క్రితం కోరుకున్న కోరికలు తీరాయంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. వస్తున్న భక్తులకు ఇబ్బందులు కలగకుండా పోలీసులు జాతర ప్రాంగణాన్ని రెండు భాగాలుగా విభజించి భద్రతా చర్యలు చేపడుతున్నారు. దీనిపై మరిన్ని విషయాలు భక్తులు, పోలీసులతో మా ప్రతినిధి మణికేశ్వర్ ముఖాముఖి.
నమ్మకం మనిషిని ముందడుగు వేయిస్తుంది, విశ్వాసం గుండెల్లో ధైర్యాన్ని నింపుతుంది. ఆ ఘట్టం సమ్మక్క సారక్క మేడారం జాతరలో పరిపుష్టంగా కనిపిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయనే భావన, ఆనందము ప్రతి భక్తుల్లో కనిపిస్తుంది. మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వారు ఏం కోరుకున్నారు అనేది వారి మాటలు విందాం. అమ్మ, నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు, ఎక్కడి నుంచి వస్తున్నావు, నువ్వు ఏమైనా కోరికలు కోరుకున్నావా? కోరుకుంటే ఇక్కడ ఎట్లా నెరవేరినా లేదా, ఏంటి అసలు
నమస్కారం అండి, నేను మంచిర్యాల శ్రీరాంపూర్ నుంచి వస్తున్నాను. నా పేరు మౌనిక. మేము గత కొన్ని సంవత్సరాలుగా మేము అమ్మవారిని నమ్ముకున్నాము. మా తల్లిదండ్రులు పుట్టు పూర్వకం నుంచి నమ్ముకున్నారు. తర్వాత మా అత్తమామ వాళ్ళ ద్వారా నుండి వచ్చాను. ఇప్పుడు స్వయంగా నాకు సింగరేణి ఉద్యోగం వచ్చింది. నా కోరిక నెరవేరింది, నేను వచ్చాను. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాము.
ఎట్లా ఉన్నాయి సౌకర్యాలు, ఇబ్బందులు భక్తులకు, లేదా గత సంవత్సరం ఇప్పటికేమైనా తేడా కనిపిస్తుంది?
చాలా డెవలప్మెంట్ కనిపించింది. కొన్ని సంవత్సరాల కంటే కూడా ఇప్పుడు చాలా చాలా డెవలప్మెంట్ ఉంది.
నేను నా పుట్టినప్పటి నుంచి మా తల్లిదండ్రులు సమ్మక్క సారక్క అని నేను పుట్టినాక మా అమ్మ నేను మొక్కుకునేది, ముగ్గురు మొగలెనక ఆడపిల్ల పుట్టాలని మొక్కుకునేది. పుడితే సమ్మక్క స్వరూపాన్ని పేరు పెట్టుకుంటా, అమ్మవారి పేరు పెట్టుకుంటా అని పెట్టుకునేది. నేను పుట్టిన సంతోషం అనిపించింది. మా అమ్మ నాన్న నా ఇంటికెళ్ళి ఇక్కడనే తీసారు నేను పుట్టినప్పుడు. అప్పటి నుంచి నేను నమ్ముకుని నా పిల్లలకు నేను కూడా మొక్కులు ఇక్కడే తీర్చుకుంటున్నా.
ఇది ఒక భక్తురాలు అంటే తన్మయత్వం, సింగరేణి ఉద్యోగం కోరుకున్నట్టుగా కూతురుకు వచ్చింది అని చెప్పి ఆనందం, ఆ తన్మయత్వం వ్యక్తమవుతుంది. అంటే ఈడ కోరుకున్న కోరికలు నెరవేరడంతో భక్తులు మళ్ళీ మళ్ళీ రావడానికి ఆస్కారం ఏర్పడుతుంది. దానికి అనుగుణంగానే పోలీసు యంత్రాంగం కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పడుతుంది. సరే, ఇప్పుడు సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గద్దెలు అది ఉన్నది మొత్తం, అంటే దాదాపు 24 అవర్స్ వేడుక జాతర జరుగుతుంది.
అవునండి.
షిఫ్ట్ల వారిగా తప్పనిసరి చేయాల్సింది. ఎంత ఒక్కొక్క షిఫ్ట్లో ఎవరెవరు ఉంటారు, ఎంతమంది ఉంటారు విధి నిర్వహణ?
ఇప్పుడు ఇక్కడ ఎస్పీ గారు, ములుగు ఎస్పీ గారు ఇక్కడ మొత్తం 3 బ్యాచ్లుగా చేయడం జరిగింది. 3 బ్యాచ్లుగా చేయడం కలిగి 4 షిఫ్టులు చేయడం జరిగింది. ఒక్కొక్క షిఫ్ట్కు బహుశా ఇప్పుడు ఈ యొక్క గద్దెలను 2 భాగాలుగా విభజించడం జరిగింది. Left side and right side. ఒక్కొక్క వైపు ఒక్కొక్క అడిషనల్ ఎస్పీ మరియు డిఎస్పి మరియు 6 ఇన్స్పెక్టర్సు మరియు ఒక 20 సబ్ ఇన్స్పెక్టర్సు మరియు కింది స్థాయి సిబ్బంది, పుషింగ్ పార్టీసు అంతా కలిపి ఒక 500 మంది నుంచి 600 మంది స్టాఫ్ మటుకు ఈ యొక్క క్యూ లైన్ మెయింటైన్ చేయడానికి ఈ ఒక్క షిఫ్ట్కు ఇది 3 షిఫ్ట్ కలిపి దాదాపు 1500 మంది 1600 మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. దీనికి ఓవరాల్గా ఇన్ఛార్జ్ ఎస్పీ గారు ఉంటారు.
అంటే సార్ ఇప్పుడు ఇబ్బంది కొంత గతానికి ఇప్పటికి ఇబ్బంది ఏమైనా ఉందంటే అనిపిస్తుందా, లేదా కొంత వెసులుబాటు ఉందేమో?
ఇప్పుడు కొంత వెసులుబాటు ఉన్నది. ఎందుకంటే ఈ యొక్క గద్దెల చుట్టూ ఈ యొక్క ఈ రౌండ్స్ నిర్మించడం వల్ల ఒకేసారి వేల మంది పబ్లిక్ కూడా దర్శనార్థం చేసుకొని ఈజీగా పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కూడా నెట్టకుండానే పబ్లిక్ తమ యొక్క దర్శనార్థం చేసుకొని వెళ్ళిపోతున్నారు. అంత ఇబ్బంది అయితే లేదు.
సార్ ఇప్పుడు సిబ్బంది లోపల గద్దెలకు లోపలికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతున్నది అంటే వాళ్ళకి అనుమతి లేదా సార్? లోపలికి వెళ్ళి గద్దెలను ముట్టించుకోవాలనుకునే వాళ్ళకి ఎప్పుడు అవకాశం ఉంటుంది? లేదంటే మీలాంటి వాళ్ళు లోపలికి వెళ్ళి చేయాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు ఇదైతే దాదాపు కొంత విఐపీస్ తప్ప మామూలు ప్రజానీకానికి మటుకు ప్రస్తుత పరిస్థితుల మటుకు ఇవ్వడం లేదు. అది కూడా ప్రోటోకాల్ ప్రకారం ఉన్న విఐపీస్నే లోపలికి పంపడం జరుగుతున్నది.
లాస్ట్ వాళ్ళకు అంటే 31 తారీఖున ముగించే రోజు కానీ ఇవన్నీ ఉంటాయి సార్ అంటే దర్శనం?
ఆ రోజు మటుకు ఈ యొక్క సమ్మక్క సారక్క వన ప్రవేశం పోవడం కూడా జరుగుతున్నది. ఆ తర్వాత మొత్తం ఫ్రీగా చేస్తే చేయొచ్చు.
ఇది పోలీసులకు ఉన్న ఇన్స్ట్రక్షన్స్, నిబంధనలు. అంటే అన్ని విధాలుగా భక్తుల సౌకర్యార్థమే బందోబస్తు నిర్వహిస్తున్నామనే మాట వినిపిస్తుంది. మొత్తం మీద సమ్మక్క సారక్క గద్దెల నిర్వహణ, గద్దెల ప్రాంతమంతా భక్తులతో కిటకిటలాడుతుంది. మరొక ఉత్తేజాన్ని నింపుతూ రెండేళ్లకు తిరిగి రమ్మని చెప్పి వీడుకోలు పలుకుతుంది. సమ్మక్క సారక్క గద్దెల నుంచి కెమెరామెన్ సూర్యతో మణి, హోటల్ స్టూడియో.